Hi friends, welcome to my channel. ఇవాళ చూడండి, ఇది ఒక బచ్చల కూర అన్నమాట. వెరైటీగా మనం ఎన్నడూ చూడం కదా, ఇది ఒక ఆకుకూర అనమాట. ఇక పువ్వులు అనేది ఇట్లా ఈ విధంగా పూస్తాయి. మన బచ్చల కూరకు అనేది వేరేలాగా వైట్ కలర్లో పూస్తాయి, బుడ్డ బుడ్డగా పూస్తాయి కదా. ఇది ఒక ఆకుకూర అనమాట. ఇది చాలామందికి తెలియదు. ఇది కూడా పప్పులు వేసుకొని వండుకుంటారు, చాలా బాగుంటుంది. చూడండి, ఇది మన బచ్చల కూర ఏ విధంగా పెరుగుతుందో అదే విధంగా పెరుగుతుంది అనమాట. చాలా బాగుంటుంది పప్పులలో వేసుకుంటే. మేము పల్లెటూర్లలో ఇది ఒక ఆకుకూర అనమాట. ఇది పెద్ద బచ్చల కూర అని కూడా అంటారు. చూడండి, ఇది కొంచెము పెట్టినా కూడా పేనుకుంటుంది అనమాట. ఇట్లా చెట్ల పువ్వుల చెట్లలాగా పెరుగుతుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. మీకు ఫస్ట్ టైం అనమాట చూడడం అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే చాలా బాగుంటుంది, ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫ్లవర్ చూడండి ఏ విధంగా ఉందో, చాలా బాగుంటుంది. మా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, మీకు కావాలంటే కామెంట్ చేయండి. ఇది పెద్ద బచ్చల కూర అని కూడా అంటారు.